మహానంది మండలంలోని భారీ వర్షం ఎడతెరిపి లేకుండా కురిసింది. పాలేరు వాగు పొంగి పొర్లుతుంది. పాలేరు వాగు లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. గాజులపల్లె మహానంది మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. వందల ఎకరాల్లో అరటి, పసుపు పంటలు నీట మునిగాయి.
ఎవరెవరు విన్నారు? చంద్ర అందరూ వేరే.
అందరూ వినారన్నా.
నొక్కోడు ఉందా?
నేను, అమ్మి, మా జేజీ.
ముసలా ఉందా? ఏడున్నది ఇన్ని రోజులు?
ఉండు, ఫోటో తీసాను లేదో ఒరే.
మండలము అల్లినాల గ్రామం. నా పేరు మద్దిలేటి. మేము పొలం వేసినాము 3 ఎకరాల తోట. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అవడం వల్ల నీళ్లు చూడి ఈ నెల రోజుల నుంచి ఒకటే వర్షము, పచ్చ తెగులు, చేను అలా తెగులు వచ్చింది, నీళ్లు ఫుల్ ఉన్నాయి. ఈ సంవత్సరం భారీ నష్టం వచ్చేటట్టుంది మాకు.
మట్ట తెగులు దండిగా వచ్చింది ఈ సంవత్సరం. చూడు మట్టలు చూడండి మీరే, చేను మొత్తం చేయండి. ఈ సంవత్సరం వర్షం వల్ల రేటు కూడా ఏం లేదు. అటు చోట కేజీ 10 రూపాయలు కూడా లేదు ఇప్పుడు. ఈ సంవత్సరం భారీ నష్టం వచ్చేటుంది. గవర్నమెంట్ కూడా ఆదుకోవాలి రైతులకు, అటువంటి రైతులకు ఆదుకోవాలనుకుంటున్నాం. వర్షం ఎక్కువ ఉండడం వల్ల తెగులు ఎక్కువ ఉంది. తెగులు చూడు మొత్తము మట్టలు గిట్టలు అన్నీ ఎట్టున్నాయో చేను మొత్తం అంటే నీళ్లు చూడు ఎట్టున్నాయో ఫుల్లుగా. పక్కన పశువు చేను అన్నీ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఏం చేయాలి? గవర్నమెంట్ ఏదో ఒకటి ఆదుకోవాలి. ఆదుకుని.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారిపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి 9440124565.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.